సిక్కు వేర్పాటువాద నాయకుడు గురు పత్వంత్ సింగ్ పన్నూ హత్య కుట్రపై వాషింగ్టన్ పోస్ట్ ప్రచురించిన కథనంపై అమెరికా స్పందించింది. ఈ కేసు దర్యాప్తు నిమిత్తం భారత్తో నిరంతరం కలిసి పనిచేస్తున్నామని అమెరికా విదేశాంగ శాఖ డిప్యూటీ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ వెల్లడించారు. ఈ కేసులో భారత్ ఏర్పాటు చేసిన విచారణ కమిటీ కనుగొన్న అంశాల ఆధారంగా ఢిల్లీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందని తాము భావిస్తున్నట్లు చెప్పారు. ఈ కేసులో తాజా సమాచారం గురించి ఎప్పటికప్పుడు భారత్ను అడిగి తెలుసుకుంటున్నామని తెలిపారు. వాషింగ్టన్ పోస్ట్ కథనంపై ప్రస్తుతం భారత ప్రభుత్వంలోని సీనియర్ అధికారులతో చర్చలు జరుపుతున్నామన్నారు. అంతకు మించి తాము దీనిపై వ్యాఖ్యానించలేమని వేదాంత్ పటేల్ అన్నారు. దీన్ని న్యాయశాఖకు వదిలేస్తున్నామని స్పష్టం చేశారు. అమెరికాలో పన్నుపై జరిగిన హత్య కుట్రలో భారత్ గూఢచర్య సంస్థ రా అధికారి ప్రమేయం ఉందని వాషింగ్టన్ పోస్టు కథనం ప్రచురించింది. ఈ కథనాన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. ఈ కథనం వివాదాస్పదం అవడంతో తాజాగా అమెరికా స్పందించింది.